జై శ్రీమన్నారాయణ స్వామి.
అమ్మా జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీవాత్స వరదాచార్య పౌత్రం దత్త సంశ్రయం తాతార్యతనయం వందే రఘునాథాహ్వయం గురుం. మేషే సంజాతం శ్రీవత్సకులభూషణం రత్నమార్య గురుపుత్రం రామానుజమహం భజే. సీతారామతనూభవం గుణనిధం వేదాంత నిష్ఠాజుషం నల్లాం శ్రీ రఘునాథ దేశికమనే శిష్యం దయాసాగరం భారద్వాజ కులాబ్జశీతకిరణం జ్ఞాన అమృతాస్వాదకం శ్రీమద్ వెంకట నారసింహమనగం సేవేహమస్మద్గురుం. అస్మద్గురుభ్యో నమః. శ్రీవత్సాన్వయ గోపకృష్ణ గురునాథ్ పాదద్వయీ షట్పదః త్రయాన్వయ వెంకటారివరణబ్ద ద్రావిడాన్మాయధి శాంతోదార జనార్దనార్యతనయం న్యాయాదివాది గురుకులాయ మే సన్నిధత్తాం. శ్రీశైలేశాది ప్రణతోస్మి నిత్యం. భగవద్బంధువులారా, నిన్నటి రోజున మనం 36 పాసురాల వరకు మనం పూర్తి చేసుకున్నాం. ఈరోజు మరొక 4 పాసురాలను సేవిద్దాం. ముందుగా 37వ పాసురం. మా వినిపిస్తుందా అమ్మా?
వినిపిస్తుందండి.
మంచిదమ్మా. 37వ పాసురంలో ఏం చెప్పారో తెలుసుకొని ఆ తర్వాత ముందుకు వెళ్దాం. 37. వగైయరో నున్ కేల్వి వాయవర్హల్ నాలుం పుగై విళక్కుం పూం పుణலும் ஏந்தி திசை திசையின் வேதியர்கள் சென்றிறைஞ்சும் வேங்கடமே வெண் செங்கும் ஊதியாய் మాల్ ఉహందవూర్. నిన్నటి రోజున మనకు స్వామి ఏం చెప్పాడు అంటే, మహాబలి దగ్గరికి వెళ్ళి యాచకుడైనటువంటి వృత్తాంతాన్ని, ఆ తర్వాత మన హిరణ్యకశిపుణ్ణి ఎట్లా అయితే సంహరించిన విషయాన్ని, అక్కడ అతన్నేమో సంహరించాడు, ఇతన్నేమో అనుగ్రహించాడు, దాని గురించి మనం నిన్న తెలుసుకున్నాం. ఈరోజు తిరుమలలో వేయించేసి ఉన్నటువంటి స్వామి అంటే ఏమిటి, నిన్న అలా భక్తుల పాలిట కల్పవృక్షంగా ఉన్నటువంటి స్వామి, అయ్యా మరి నువ్వు ఎక్కడో ఉంటే ఎట్లా, మేమందరం వచ్చి నిన్ను ధ్యానం చేసుకోవాలి అనుకున్నా, దర్శించుకోవాలి అనుకున్నా, మా అందరి కోసం నువ్వు ఇక్కడ వచ్చి ఉంటే బాగుంటుంది అనే వృత్తాంతాన్ని అని అభ్యర్థించినట్టుగా ఇక్కడ ఆశ్రయించి వినియోగించుకునే రీతిలో తిరుమలలోకి వచ్చి నిలిచి ఉన్నాడు. అట్లాంటి స్వామి ఇక్కడ తిరుమలలో వేంచేసి ఉన్నాడు అనే విషయాన్ని ఈ పాసురంలో చెప్తున్నారు.
అర్థానుసంధానం చూద్దాం. వహై అరు అన్య దైవాలు, అన్య ఫలాలు, దేవతాంతరాలు, ప్రయోజనాంతరాలు అనేటువంటి వాటిని ఖండిస్తూ నున్కేల్వివాయవర్గల్ అంటే సూక్ష్మమైనటువంటి కర్మజ్ఞానాన్ని కలవారైన వేదియర్హల్ విప్రులు నాలుం ప్రతిదినము పుహైవిలకు మంచి ధూపదీపాలను వెలిగిస్తూ పూం పునలం మంచి మంచి సువాసనలు వచ్చేటువంటి పూల బుట్టలతో పాటు మంచి స్వచ్ఛమైనటువంటి జలాన్ని తీసుకొచ్చి ఏం చేస్తున్నారు? ఏంది వారు తీసుకొచ్చి దిశై దిశయిల్ అన్ని దిక్కుల నుండి ఎక్కడెక్కడి నుంచి తీసుకొస్తున్నారు? ఎక్కడెక్కడైతే మంచి మంచి పూలు లభిస్తాయో అక్కడి నుంచి, ఎక్కడైతే మంచి జలాలు లభిస్తాయో, ఉదాహరణకు బ్రహ్మోత్సవాలు అని ఏదైనా పవిత్రోత్సవాలు అవుతూ ఉంటాయి. గంగా, కృష్ణ, గోదావరి, నర్మదా అట్లాంటి నదుల నుంచి జలాన్ని కూడా సేకరించి పట్టుకొచ్చి ఈ యొక్క మన ఇంటి దగ్గర ఉన్నటువంటి దేవాలయంలో ఈ అభిషేకం అప్పుడు ఉపయోగిస్తూ ఉంటారనమాట. అలాంటి జలాలు ఎక్కడెక్కడో ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చారా లేదా? అలా ఇరైంజుం అంజలి ఎక్కడి నుంచి వచ్చారు? షన్ను తిరుమలకు వచ్చి చేరి, అలాగే నలుదిక్కుల నుండి కూడా ఇవన్నీ పట్టుకుని వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు మనకేమేమి లభిస్తాయో అవన్నీ స్వామికి సమర్పిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో అక్కడికి మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం? పూలు, కొబ్బరికాయ, తులసిమాల, వీలైతే తులసిమాల అక్కడ అమ్ముతాయి, మనకు అవకాశం కొద్ది దొరుకుతాయి. ఇప్పుడంటే అన్ని దొరుకుతున్నాయి కాబట్టి, అన్ని అమ్ముతున్నారు కాబట్టి అక్కడ స్టాల్కి వెళ్ళి కొనుక్కుంటాం. కానీ పూర్వకాలంలో ఎలా ఉండేది? మన ఇంట్లోనే హాయిగా తులసి వనంలాగా మనం పెంచుకునే వాళ్ళం అనమాట. ఆ వనంలో నుంచి మంచి మంచి తులసి యొక్క దళాలను, ఇప్పుడంటే చెట్ల కొమ్మలను కూడా, అంటే ఆ తులసి చెట్ల యొక్క కొమ్మలన్నీ విరిచేసి వాటిని దారంగా కట్టి స్వామికి సమర్పిస్తున్నారు. అలా కాదండి, ఎలా చేయాలి అంటే కేవలం తులసి దళాలను మాత్రమే, తులసి యొక్క దళాలను మాత్రమే బాగా నీట్గా తీసుకొని వాటిలో మట్టి అలాంటివి ఏం లేకుండా తీసి జాగ్రత్తగా ఒకసారి కడిగి వాటిని మాలగా చేర్చి స్వామికి సమర్పించాలి తప్ప ఆ కాడలతో సహా అలాగే సమర్పించకూడదు. సరే, ఏదేమైనప్పటికీ ఇవన్నీ తీసుకొని ఇరైంజుం అంజలి చేస్తూ, అంజలి చేసేటువంటి రీతిలో వేంగడమే వెంకటాద్రికి శంశంగుం తెల్లని పాంచజన్యాన్ని శంఖాన్ని ఊదియవాయ్ ఊదినటువంటి పెదవి కలిగినటువంటి స్వామికి మాల్ ఎలాంటి స్వామి అయినా వ్యామోహుడు, వ్యామోహాన్ని కలిగినటువంటి స్వామి. ఎవరిపైన అండి వ్యామోహము? భక్తులపైన వ్యామోహం కలిగినటువంటి స్వామి ఉగంద అభిమానించి వేంచేసి ఉండేటువంటి ఊర్ దివ్య దేశము. అలాంటి వ్యామోహం కలిగినటువంటి స్వామి ఆయన యొక్క అభిమానంతో ఎక్కడికి వచ్చి ఉన్నాడు అంటే ఇగో ఈ దివ్య దేశం, ఊర్ అంటే దివ్య దేశము, అక్కడ ఉన్నాడు అని చెప్తున్నారనమాట. ఎందుకండి ఇది అని అంటే మనల్ని అనుగ్రహించడం కోసం ఇక్కడ వచ్చి ఉన్నాడు అని ఆళ్వార్లు మనకు తెలియజేస్తూ ఈ యొక్క పాసురాన్ని అనుగ్రహించారనమాట. ఎందుకోసము అంటే ఆయనే ఆశ్రిత రక్షణ కోసం. మనల్ని మనం ఆశ్రితులంగా, ఆశ్రితులు అంటే అయ్యా అని మొరపెట్టుకోవడం అనమాట. స్వామి అని పిలిస్తే మనల్ని రక్షించడం కోసం ఆ పరమపదంలో కనుక ఉన్నాడు అనుకోండి, అక్కడి నుంచి రావాలి అంటే సమయం పడుతుంది. అందుకొరకే ఈ తిరుమలలో కనుక ఏం చేసినటువంటి తొందరగా వస్తాడు అన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి నిలచినాడట అని 37వ పాసురంలో చెప్పారు. 38వ పాసురాన్ని చూద్దాం. ఊరుం వరి అరవం వన్కురవర్మాల్యానై పేరి ఎరింద పెరుమనియై కారుడయ మిన్నున్న మిన్నెన్ను పుట్టడయం వేంగడమే మేల్ సురర్ ఎమ్మెన్ను మాలదు ఇడం. ఏం చెప్తున్నారు 38వ పాసురంలో అంటే, ఊరుం అంటే ఈ యొక్క తిరుమలను ఆశ్రయించి ఉన్నటువంటి ఆ యొక్క జీవుల యొక్క విశేషాలను ఈ పాసురంలో చెప్తున్నారన్నమాట. ఏంటి అండి అలా ఎందుకు చెప్తున్నారు అంటే, ఆ కొండపైన అనేకమైనటువంటి జీవ జాతులు ఆ యొక్క స్వామిని సేవిస్తూ ఉన్నాయట. అందుకొరకే మనకు మన కులశేఖర ఆళ్వార్లు ఏం చెప్తారు, అయ్యా కన్ని యొక్క కొండకు దారిలాగానైనా, కొండలాగానైనా, కొండకు దారిలాగానైనా, నీ కోనేట్లో ఒక చిన్న చేపలాగానైనా, ఏదో ఒకలాగా నన్ను ఇక్కడ పుట్టించు స్వామి, నీ యొక్క నిన్ను దర్శించడం కోసం వచ్చేటువంటి భాగవతోత్తముల యొక్క పాద ధూళిని సేవిస్తూ అలా ఉండిపోతాను అని కులశేఖర ఆళ్వార్లు అడిగితే, ఆయననే ఇప్పుడు మనకు ఆ గడపలాగా తిరుమలలో వేంచేసి ఉండేటువంటి కులశేఖర పడి అని అంటారు కదా, ఆ కులశేఖర పడి దగ్గర అంటే ఒక గడప అన్నమాట. అక్కడ ఆయన అలా ఉండి ఎప్పుడూ పరమాత్మను అయినటువంటి ఆ స్వామిని సేవిస్తూ ఉంటాడట. అలా ఆళ్వార్లు, ఆ ఆళ్వార్లు అలా చెప్పారు. ఇక్కడ ఏం చెప్తున్నారు మనకు పోయే ఆళ్వార్లు, ఏమిటి విషయము అంటే, ఊరు పాకుతూ సంచరించేటువంటివి.
ఒరి అరవం ఒంటిపై గీతలు అంటే కట్ల పాములు, వన్ కుర్వర్ తిరుమలైలో ఏం చేసినటువంటి నిత్య వాసాన్ని చేసేటువంటి భాగ్యాన్ని కలిగినాయి అన్నమాట. ఆ కొండల్లో ఏమున్నాయి? పాకుతూ సంచరించేటువంటి పాములు, ఒరి ఉరువం ఒంటిపై గీతలు అంటే ఇంకొక వెరైటీ. ఈ పాములు ఎలాంటివి? కట్ల పాములు అని అంటాం కదా, బాగా గీతలు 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 గీతలుగా ఉంటాయట. అలాంటి పాములు. వన్ కుర్వర్ అంటే నిత్య నివాసం ఏర్పాటు చేసుకున్నటువంటి భాగ్యాన్ని కలిగి ఉన్నాయట. గొప్ప కోయిలట. ఇంకా ఏంటి? మాల్ యానై గొప్ప ఏనుగుకు తగినట్లుగా ఉండేటువంటి అది పారిపోవడం కోసం ఎరింద పెరుమని అయి కోయిలలు విసిరినటువంటి గొప్ప మాణిక్యాన్ని ఊర్ కారుడయమిన్ నెన్రు మేఘంలో ఉండేటువంటి మెరుపులు అని తలచేటువంటిగా ఉండేటువంటి పుత్త అడయం వేంగడమే అంటే ఒక మంచి మెరుపు మెరిస్తే ఎలా ఉంటుంది, లేదా పిడుగుపాటు పడుతున్నప్పుడు ఎలా ఉంటుంది, పిడుగుపాటు పడుతున్నప్పుడు పుట్టలోకి వెళ్ళిపోయేటువంటి పాములు ఎలా అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కడున్నాయి? తిరుమలయే మేల్ అసురర్ గొప్పనైనటువంటి దేవతలైనటువంటి నిత్యసూరులు ఎన్ఎం ఎంఎన్నుం మాది అని అభిమానించేటువంటి మాలదు ఎడం భగవంతుని యొక్క దివ్యదేశం అన్నమాట. ఏం చెప్తున్నారు ఈ పాసురంలో అంటే, పరమపద నిలయుడైనటువంటి స్వామి తిరుమలలో ఎంతో ఆదరంతో నిత్య నివాసము చేస్తున్నాడు. అతనితో సంబంధాన్ని పొందాలి అని ఉద్దేశంతో ఆ కొండపై ఉండేటువంటి సర్పాలు, కోయిలలు, పైరును మేసేటువంటి ఏనుగులు, వాటిని తరిమే సాధనాలైనటువంటి మనులు, పాములు దూరేటువంటి పుట్టలు మొదలైన వస్తువులన్నిటినీ ఆ స్వామి వలననే పరమపదంలో ఉండే వారిలో పరమోద్దేశభూతులుగా ఆళ్వార్లు తలస్తున్నారు. అంటే ఏంటి అంటే, పరమపదంలో ఈ యొక్క స్వామిని ఎప్పుడూ కూడా ఎవరు సేవిస్తూ ఉంటారండి? ముక్తులు, నిత్యులు వీళ్ళందరూ సేవిస్తూ ఉంటారు కదా. ఇలాంటి వాళ్ళందరినీ అగో వాళ్ళే ఇగో ఇక్కడికి వచ్చారా అన్నంత అద్భుతంగా ఈ యొక్క వీళ్ళంతా అయ్యారు అని చెప్తున్నారనమాట. అని అర్థం చేసుకోవచ్చు కాసేపు. వాళ్ళందరూ ఆళ్వార్లు ఈ పాసురంలో అలా అభిమానిస్తున్నారు, ఆనందిస్తున్నారు అని.
మనకు 38వ పాసురంలో చెప్పారు. ఇంకా ఏం చెప్తున్నారు? మాల్ మాల్ ప్రతి దగ్గర కూడా మాల్ అంటున్నారు. వ్యామోహాన్ని చెందినటువంటి వాడు. ఎవరి యందు వ్యామోహాన్ని అంటే రెండు విషయాలు చెప్పుకోవచ్చు. ఒకటి అభిమానాన్ని లేదా వ్యామోహాన్ని కలిగిన వాడు అని. రెండోది మాల్ అంటే ఏమిటి? సర్వాధికుడైనటువంటి సర్వేశ్వరత్వాన్ని తెలుపుతుంది. ఎందుకు సర్వాధికుడు అనేటువంటి సర్వేశ్వరత్వము అంటే మిగిలిన వాళ్ళు ఎవ్వరికీ లేనటువంటి విశేషాలు అన్నీ కూడా శ్రీమన్నారాయణమూర్తికి మాత్రమే. పరత్వము అనేటువంటి దాన్ని రుజువు చేయడము. మొత్తము ప్రతిసారి వాళ్ళు ఆ పరత్వము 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 అని చెప్పకుండా కొన్ని కొన్ని విశేషణాలు వేసినట్లయితే, అంటే ఆ యొక్క పాసురంలో ఉపయోగించడంతో పరత్వాన్ని నిర్ధారిస్తున్నట్టే ప్రతిసారి కూడా. ప్రతిసారి మా ఆయన గొప్పవాడండి, మా ఆయన గొప్పవాడండి అని ప్రతి ముందు అనాల్సిన పని లేదు కదా. మనం కనుక ప్రతిసారి పెద్దల యందు ఏదైనా మాట్లాడినప్పుడు అడిగేనని మనం కంపల్సరీ అనాలి. కానీ మా ఆయన గొప్పవాడండి, మా శ్రీమన్నారాయణమూర్తి గొప్పవాడండి అని చెప్పాల్సిన పనిలా. కానీ మనము మళ్ళీ మళ్ళీ మర్చిపోతాం కదా. ఒక పాసురం విని ఇంకో పాసురంలోకి వెళ్ళగానే ముందరిదేంటో మనకు మర్చిపోతాం. అందుకొరకే మంచి మంచి విశేషణాలను ఉపయోగిస్తూ ఈ యొక్క విశేషాలను అనుగ్రహిస్తూ ఉంటారన్నమాట. అట్లా మిగిలిన దివ్య దేశాల కన్నా విశేషాలను చెప్తున్నారు. 39వ పాసురంలో చూద్దాం. ఇడందదు భూమి எடுத்தது కన్నుం கடந்தது కంజనై మున్ అంజా కిడందదుவும் నీరోదమా కడలే నిన్నదவும் వేంగడమే పేరోద వన్నర్ పెరిదు. ఈ 39వ పాసురంలో ఏం చెప్తున్నారు? పేరోదం వన్నర్, గొప్ప సముద్రం వంటి వర్ణాన్ని కలిగినటువంటి స్వామి, మున్ పూర్వకాలంలో ఇడందదు వరాహ రూపంగా గుచ్చి ఎత్తినటువంటి భూమిని ఎడుత్తదు గొడుగుగా ఎత్తినది. ఇంకా ఒకసారేమో భూమిని వరాహ రూపంగా పైకెత్తినాడు, ఇంకొకసారి గొడుగుగా పైకెత్తినాడు కొండను. ఎడుత్తదు గొడుగుగా ఎత్తినది కున్నం గోవర్ధన పర్వతాన్ని అంజక్కడందదు భయపడి నశించేట్లుగా చేసినది. ఏమిటి? కంజనై కంసుణ్ణి ఇవన్నీ గోవర్ధన పర్వతం ఎత్తగానే ఎవరెవరు భయపడిపోయారు? ఇటు ఇంద్రుడు భయపడిపోయాడు, ఇటు కంసుడు కూడా భయపడిపోయాడు. కిడందదవు నిద్రించున్నది కూడా.
నీరోదమ్మ కడల్ నీరు నిండినది, అలలు ఎగిసి పడేది అయినటువంటి గొప్ప సముద్రంలో పెరుదు నిన్నదవం ఎల్లప్పుడూ నిలిచి ఉన్నది వేంగడమే, వెంకటాచలమే అని మనకు 39వ పాసురంలో అనుగ్రహిస్తున్నారు. ఏంటి అందులో ఉండేటువంటి విశేషాలు అంటే, మనకు పూర్వకాలంలో 2 సార్లు భూమిని ఎత్తాడట. ఎప్పుడెప్పుడండి 2 సార్లు? ఒకటేమో వరాహ రూపంగా భూమిని ఎత్తడము, రెండోసారి గోవర్ధన పర్వత రూపంలో ఉన్నటువంటి భూమిని ఎత్తి అక్కడ వరకు, ఇప్పుడు మొత్తం భూమిని ఎత్తితేనేమో వరాహ అవతారం, కొంచెం ఒక కొండ ప్రాంతం లాంటిది ఎత్తి అక్కడ ఉండేటువంటి 7 రాత్రులు 7 పగళ్ళు అక్కడ ఉండేటువంటి ప్రజలందరినీ రక్షించాడు కదా స్వామి. అలా మనకు ఆయన వైభవాన్ని చెప్తున్నారనమాట. అలా చేయడం వల్ల ఈ యొక్క కంసుడు గాని ఇటు ఈ యొక్క ఇంద్రుడికి గాని నిద్ర కూడా పట్టలేను అటువంటి భయం వేసిందట. కంజనై కంసునికి కూడా భయం వేసిందట. ఇలాంటి వైభవం కలిగినటువంటి వాడు. అలాగే మనకు ఈ యొక్క వెంకటాచలంలో ఎలా ఉంటుంది? మా కడల్ మంచి నీరు నిండినది, అలలు ఎగసి పడేది అయినటువంటి గొప్ప సముద్రంలో పెరుదు నిన్నదవం ఎల్లప్పుడూ నిలిచి ఉన్నది. అంటే ఇలాంటి అలలు గాని అవి గాని ఏమీ లేకుండా ఎప్పటికీ నిలిచి ఉన్నటువంటిది ఏంటి అంటే వెంకటాచలము. ఈ వెంకటాచలం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఎప్పటి నుంచో ఉన్నది. ఈ వెంకటాచలంలో ఉండేటువంటి స్వామిని దశరథుడు 4 శ్లోకాలతో స్తుతించడం వల్ల ఆ స్వామి సంతుష్టుడై ఏం చేశాడు? అయ్యా, నీ కడుపులో అంటే నీకు సంతానంలాగా నేను నలుగురి, నువ్వు నన్ను 4 శ్లోకాలతో ధ్యానం చేశావు కాబట్టి నేను నలుగురుగా నీ కడుపులో పుడతాను, లేదా నీ ఇంట్లో నేను పుడతాను అని వరం ఇచ్చాడట. నీకు సంతానంగా నేను పుడతాను అని వరం ఇచ్చాడు అనే విషయాన్ని కూడా మనకు పెద్దలు రామాయణంలో గాని వెంకటాచల మహత్యంలో గాని అప్పుడప్పుడు అనుగ్రహిస్తుంటారు. అలాంటి వైభవం కలిగినటువంటి ఈ యొక్క విశేషం అన్నమాట వెంకటాచలం. అన్ని అవతారాలలో గుణ విశేషాలను, లీలలను అన్ని కాలాల్లో దర్శించాలి అని అంటే ఎక్కడ దర్శించాలి? మనం అన్ని కాలాల్లో ఉన్నామా అండి? వరాహ స్వామి అవతారం ఎత్తినప్పుడు ఉన్నామా? నరసింహస్వామి అవతారం ఎత్తినప్పుడు ఉన్నామా? లేము. రాముల కాలంలో ఉన్నామా? ఇలా ఏ యొక్క అవతారంలోనూ మన యొక్క పుట్టుక ఉన్నదో లేదో తెలియదు. కానీ అవన్నిటినీ అందులో ఉండేటువంటి గుణ విశేషాలను, వాటిల్లో ఉండేటువంటి కళ్యాణ గుణాలను చూడాలి అని అంటే, లీలలను చూడాలి అంటే ఎక్కడా అంటే దివ్య దేశమైనటువంటి తిరుమలయే అనే భావంలో మనకు 39వ పాసురంలో అనుగ్రహించారు.
40వ పాసురంలో చూద్దాం. పెరువిల్ పగష్ కురువర్ కైచెంది పెరువిప్పనவும் తురందవేజుం ఇరువిషంబిల్ మీన్ వీజ కండు అంజవేంగడమే మేల్ అసురర్ కోన్ వీజ కండ్ ఉగందన్ కున్ను. ఏం చెప్తున్నారు? పెరువిల్ గొప్ప వింటిని కలిగినటువంటి వాడు, పగజి బాణాలను కలిగినటువంటి వాడు, కురవర్ వేటగాళ్ళు, కై చేతిలో పట్టుకున్న శంతి ఎర్రని కొర్వి కట్టెలకు వెరవి భయపడి పుణంతురందు పొలాన్ని వదిలి పారిపోయినటువంటి వేషం ఏనుగు ఇరువిసెంబుల్ విశాలమైనటువంటి ఆకాశంలో ఉండే మిన్వీర నక్షత్రాలు కిందకు రాగలగా కండు వానిని చూచి అంజం కోయిల విసిరి కొట్టిన కొరివి కట్టెలు అని, అంటే నాకు భయపడేట్టుగా అని అర్థం. వేంగడమే తిరుమలయే మేల్ పూర్వము అమరర్కోన్ వీర అసురనాయకుడైనటువంటి హిరణ్యాక్షుడు నశించేట్లుగా చేసి కండు దానిని చూసి ఉగందాన్ ఆనందించిన వాని కున్ను కొండ. అంటే ఏం చెప్తున్నారు? మనకు పూర్వకాలంలో ఈ యొక్క కోయ వాళ్ళు లేదా వేటగాళ్ళు ఉండేవారు. వీళ్ళు ఏం చేసేవారు? ఓ మంచి బాణం పదునైనటువంటి ధనస్సును పట్టుకొని ఉండి దానికి మంచి కాస్త విషాన్ని పూసినటువంటి, అంటే స్పృహ తప్పిపోయి పడిపోయేటువంటి విషాన్ని పూసినటువంటి బాణాలను ఎక్కువ పెట్టుకొని ఉండేవాళ్ళు. వాటిని వాళ్ళు జింకలను, పులులను, ఎక్కువగా కుందేళ్లను వాళ్ళు వేటాడి భుజిస్తూ ఉండేటువంటి వాళ్ళు అనుకుందాం కాసేపు. అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? అలా కొంతమంది, ఇంకా కొంతమంది ఎలాంటి ఉండేవాళ్ళు అంటే పూర్వకాలంలో ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళాలి అన్న, రాత్రుళ్ళు ప్రయాణం చేయాలన్నా ఒక్కళ్ళు ఒక్కళ్ళు వెళ్ళేట్టుగా, ఇప్పుడు మనం అంటే హ్యాపీగా క్యాబ్ బుక్ చేసుకోవడము, ఆటోను అదో ఏదో ఏదో ఒకటి ఉంది, కారు అదో ఏదో బైక్ తీసుకొని పోతున్నాం. కానీ సిటీ దాటిన తర్వాత అంతా నిర్మానుష్యమే. కానీ ఇప్పుడంటే పక్క పక్క ఊర్లు విత్ ఇన్ 1 కిలోమీటర్ దూరంలోనే ఇంకో ఊరు వచ్చేస్తుంది. పూర్వకాలంలో అలా దగ్గర దగ్గరగా ఊర్లు ఉండేవి కావు. ఓ 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు ఉండేవి. అంత దూరం నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. అలా వెళ్తున్నప్పుడు ఈ రాత్రిపూట లైట్స్ అనేది ఎట్లా ఉండాలి? లైట్స్ అనేటివి ఏమి ఉండవు కాబట్టి ఎలా సింపుల్గా కొరివి కట్టెలు అని పెట్టుకునేవారు అన్నమాట. కాగడ అనుకుందాం కాసేపు, కాగడాలు లాంటివి పెట్టుకొని వాటికి నిప్పు పెట్టుకొని ఆ యొక్క వెలుతురులో వెళ్తూ ఉంటే కొంతమంది ఈ యొక్క ఏనుగులను వాటిని భయపెట్టేట్టుగా డ్రమ్స్ వాయిస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. ఆ డ్రమ్స్ వాయిస్తూ ఉంటే ఆ భయానికి ఏనుగులు లాంటివి కానీ ఇంకా మిగతా జంతువులు కానీ వీళ్ళ మీదకి అటాక్ చేయకుండా ఉండడం కోసం దూరంగా వెళ్ళేటివి. వీళ్ళు మెల్లిగా ఆ ఊరు దాటి ఇంకో ఊరికి వెళ్ళేటువంటి వాళ్ళు, ఆ అడవి దాటి ఇంకో దగ్గరికి వెళ్ళేటువంటి వాళ్ళు అనమాట. అలా ఉన్న పరిస్థితిలో ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు? ఇవన్నీ అక్కడ ఉన్నాయట. ఎక్కడ? తిరుమలలో ఉన్నాయి. అలాంటి వాళ్ళం కూడా, అంటే ఇవన్నీ కూడా ఎందుకు మనకు, మనము పరమాత్మను ధ్యానం చేసుకోవడం కోసం ఇవన్నీ అనేక రకమైనటువంటి మార్పులు కనబడుతూ ఉంటాయి. వీటన్నిటినీ పక్కకు వదిలేసి మనం ఏం చేయాలి? ఆశ్రిత విరోధుడు అంటే పరమాత్మనే గనుక ధ్యానం చేసుకున్నట్లయితే ఇగో ఇట్లా భయపడిపోయేటువంటి ఏనుగు లాగా కాకుండా ఏనుగుకు అభయాన్ని ఇచ్చినటువంటి స్వామి కదా. అంటే ఏమిటి? మనకు గజేంద్ర మోక్షంలో ఏనుగుకు వచ్చి రక్షించాడు కదా, అలా మనల్ని రక్షిస్తాడు, భయం ఏర్పడే అవకాశం లేదు. అట్లాగే ఎవరు భయపడాలి? ఆ హిరణ్యాక్షుడు, అసురర్కోన్విజ అసుర నాయకుడైనటువంటి హిరణ్యాక్షుడు నశించేట్లుగా చేసినటువంటి స్వామి అనే అయినటువంటి ఆ యొక్క వెంకటాచల స్వామియే మనల్ని అనుగ్రహిస్తాడు. అది ఏనుగు కూడా భయపడడానికి అవకాశం లేకుండా చేసినటువంటి స్వామి మనల్ని రక్షించలేడా అని అర్థం అన్నమాట. ఈ 40వ పాసురంలో ఈ విధంగా స్వామి యొక్క వైభవాన్ని మనం తెలుసుకోవడం జరిగింది. ఇంకా మిగతా పాసురాలను మళ్ళీ వచ్చే సోమ, మంగళ, బుధవారాల్లో తెలుసుకుందాం. తర్వాత మనకు తిరుమంత్రార్థ కాలక్షేపం రేపు శనివారము, ఆదివారం 2 రోజులు ఉంటుంది, గమనించగలరు. జై రామానుజ. స్వస్తి. మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం. జై రామానుజ.
జై రామ.
అర్థమైందమ్మా?
దాసోహం అడియన్ దాసోహం.
వినపడిందా?
వినబడింది స్వామి.
అర్థమైందా? మీరు ఇప్పుడే వచ్చినట్టున్నారు భార్గవి గారు.
మంచిగా.
అడియన్ కొంచెం లేట్ అయింది స్వామి. అడియన్ వీడియో అప్పటి నుంచి ఆన్లైన్.
11 అంటే
అడియ అర్థమైంది. అడియన్ అర్థమవుతుంది కానీ అడియన్ కొంచెం గుర్తుంటుంది, కొంచెం గుర్తున్నట్లే అడియన్.
అవి ఒక్కసారికే గుర్తెట్లు వస్తాయి, గుర్తు రావు కదా. వినగా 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 వస్తూ ఉంటాయి.
అడియన్ ఎంత గుర్తు పెట్టుకున్నామన్నా మళ్ళీ కోసేపటికి మళ్ళీ ఏదో ఒక దాంట్లో అడిగాను అట్లా ఉంటుంది.
మనము ఎట్లా ఉన్నామంటే ఊబిలో ఉన్నాం అన్నమాట. ఊబిలో ఉన్నామంటే ఇలా ఇలా అనగానే, లేదా నీళ్ళల్లో ఉన్నాం అనుకుందాం కాసేపు, నీళ్ళల్లో మునిగిపోయే పరిస్థితిలో ఉన్నాము. కాళ్ళు కొట్టగానే పైకి లేస్తాము, మళ్ళీ ఒక నిమిషం కాగానే మళ్ళీ మునిగిపోతాం లోపలికి. మనం ఈ సంసారము అనేటువంటిది అలాంటిది అనమాట. మనల్ని ఎప్పటికప్పుడు లాగేస్తూ ఉంటుంది అడుక్కి. మన వ్యాపకాలు అలా ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి అని ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉండాలి అవకాశం దొరికినప్పుడల్లా.
అడిగాను దాసోహం స్వామి. మళ్ళీ కూడా వింటూనే ఉంటాను స్వామి, మళ్ళీ కూడా అడిగాను.
ఓకే అమ్మా. మళ్ళీ వినండి, యూట్యూబ్ లో వినండి.
అవకాశం ఉన్నప్పుడు వింటూనే ఉంటాను.
మంచిదమ్మా, మంచిది. జై రామానుజ.
జై రామానుజ.
జై రామానుజ. స్వస్తి.